ఎంత మోసపోయామని చెప్పేసి మేమైతే చాలా షాక్ అయిపోయాము. చూసారా అండి, వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కొన్ని కొన్ని వాటికి అలా మురికంటికి పోతుంది.
ఉంది.
మోసం అన్నాను కదా, అదేంటంటే ఒకసారి మా వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చిందనమాట. అసలు స్విచ్ చేసినా సరే వాటర్ అందులోనే ఉండిపోతున్నాయి అనమాట, అవుట్లెట్ వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి సర్వీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే కస్టమర్ వాళ్ళకి వాళ్ళు వచ్చి చూసి ఇది పని చేయదండి, ఏదో పోయింది లోపల ఇంటర్నల్గా అని చెప్పేసి 5000 అవుతుంది, మీరు కంప్లైంట్ రైజ్ చేయండి అని చెప్పారు. ఫస్ట్ వాళ్ళు ఏం ఓపెన్ చేయలేదు, అలా చెప్పినందుకు 500 అయితే తీసుకున్నారు చార్జెస్.
సరే
లే అమ్మో ఇంత ఖర్చు అవుతుందా దీనికి, మనమే 10,000కే తీసుకున్నాం కదా ఆఫర్లో అని అనుకున్నాం అనమాట అని చెప్పేసి ఒకసారి మా హస్బెండ్ ఎందుకు ఒకసారి చెక్ చేస్తే వెనకాల అవుట్లెట్ పైప్ ఉంటుంది కదండి, అది ట్విస్ట్ అయిపోయి ఉందన్నమాట.
అరే
అది మేబీ ఎప్పుడైనా తడిబట్ట పెట్టినప్పుడు అలాగా అయిపోయినట్టుంది, దానివల్ల వాటర్ వెళ్ళలేదన్నమాట. అది క్లియర్ చేసి మిషన్ ఆన్ చేయగానే మంచిగా పనిచేసింది. మేమైతే షాక్ అయ్యాము, వామ్మో ఇంత మోసంగా ఇంత దారుణంగా చేస్తారా అని అనిపించింది. వాళ్ళు ఏమీ ముట్టుకోకుండానే 500 అయితే తీసుకెళ్లారు. సర్లేండి ఇంకేం చేస్తాం. ఇప్పుడు వాషింగ్ మిషన్ చూసారా ఎంత దారుణంగా ఉందో, రోజులు అయిపోయింది అనమాట క్లీన్ చేసి. బట్టలకి కొన్ని కొన్ని వాటికి అలా మురికి అయితే అంటుకుంటుంది. ఇంకా అందని చెప్పేసి ఇలాగా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. రెగ్యులర్గా లోపల బటన్ లా ఉంది కదండి, అదైతే మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వాషింగ్ మిషన్ ప్లేస్ పెట్టుకోవడానికి ప్రాపర్గా ప్లేస్ అయితే లేదండి, చాలా ఇరుకులో పెట్టామన్నమాట. దానివల్ల నాకు క్లీనింగ్కి చాలా కష్టమైపోతుంది.
రెగ్యులర్
ఎలాగైనా సరే ఈసారి కిందంతా తడిసిపోయినా సరే నేనైతే ఫుల్గా నీట్గా అయితే వాష్ చేసేసాను. వెనకాల కూడా చూసారా జిగురు పట్టేసి వైర్లన్నీ కూడా చాలా గలీజ్ అయిపోయింది. అది మొత్తం ఓపెన్ చేద్దామని ట్రై చేశారు కానీ అదైతే రాలేదండి. వాషింగ్ మిషన్ క్లీనింగ్ టాబ్లెట్స్ అని మీషోలో తీసుకున్నాను అనమాట, చాలా బాగా పనిచేసింది. ఇదైతే వాషింగ్ మిషన్ తలతలా మెరిసిపోతుంది చూసారా. కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతున్నాను నేను, లింక్స్ కావాలంటే చూడండి. ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.